జై హనుమాన్, జై శ్రీరామ్. హనుమంతుని తల్లి పేరు అంజనాదేవి. హనుమంతుని తండ్రి పేరు కేసరి. కేసరి పూర్వజన్మలో ఎవరు? కశ్యపుడు. అంజనా పూర్వజన్మలో ఎవరు? సాధ్య. హనుమంతుని జన్మతిథి ఏది? వైశాఖ బహుళ దశమి. హనుమంతుని జన్మస్థలం ఏది? తిరుమల అంజనాద్రి. హనుమంతుని నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం. హనుమంతుని జనన లగ్నం కర్కాటక. హనుమంతుడు ఏ యోగంలో పుట్టాడు? వైద్యవి యోగంలో పుట్టాడు. హనుమంతుడు ఏ అంశతో పుట్టాడు? ఈశ్వరాంశతో పుట్టాడు. ఎవరి వరం వల్ల హనుమంతుడు పుట్టాడు? వాయుదేవుని వరం వల్ల. హనుమ జనన కారకులెవరు? శివపార్వతులు, అగ్నివాయువులు. హనుమంతుని గురువు సూర్యభగవానుడు. హనుమంతుని శపించిన వారు భృగు శిష్యులు. హనుమంతునికి గల శాపం తన శక్తి తనకు తెలియకుండా ఉండటం. హనుమంతుని శాప పరిహారం స్తుతించిన నిందించిన తన శక్తి తను గ్రహించుట. హనుమంతుని భార్య సువర్చలాదేవి. సువర్చలాదేవి మాతామహుడు విశ్వకర్మ. హనుమంతుడి మాతామహుడు కుంజరుడు. సువర్చల తల్లి పేరు సంజూదేవి, ఛాయాదేవి. హనుమంతుని బావమరుదులు అశ్విని దేవతలు, శని యముడు. హనుమంతుని వివాహ తేదీ జ్యేష్ఠ శుద్ధ దశమి. హనుమంతుని తాత అమ్మమ్మ గౌతముడు, అహల్య. హనుమంతుని మేనమామలు శతానందుడు, వాలి, సుగ్రీవుడు. హనుమంతుడు నిర్వహించిన పదవి సుగ్రీవుని మంత్రి. హనుమంతుడు నిర్వహించిన పదవి స్థానం ఏది? ఋష్యమూక పర్వతం. శ్రీరాముని కలియుటకు హనుమంతుడు ఏ రూపం ధరించాడు? భిక్షుక రూపం. హనుమంతుడు శ్రీరాముని తొలుత చూసిన స్థలం ఏది? పంపానది తీర్థం. హనుమంతుని వాక్ నైపుణ్యాన్ని తొలుత మెచ్చింది ఎవరు? శ్రీరాముడు. హనుమంతుడిని అగ్నిసాక్షిగా ఎవరు మైత్రి కూర్చారు? శ్రీరామ సుగ్రీవులు. హనుమంతుడు వాలిని సంహరించిన కారణం తల్లి ఆజ్ఞ. హనుమంతుడు లక్ష్మణుడికి ఆసనంగా వేసిందేంటి? చందన వృక్ష శాఖ. హనుమంతుని సంపూర్ణ చరిత్ర కలిగిన మహత్ గ్రంథం శ్రీ పరాశర సంహిత. హనుమంతుని మేనమామలు వాలి సుగ్రీవుల భార్యలు తార, రమ. చైత్రమాసంలో హనుమంతు పర్వదినం పుష్యమి నక్షత్రము గల రోజు. సీతాదేవిని వెతుకుటకు హనుమంతుడు ఏ దిక్కుకు పంపారు? దక్షిణ దిక్కు. వైశాఖ మాసంలో హనుమత్ పర్వదినం ఏ నక్షత్రం కలది? ఆశ్లేష. హనుమంతుని ఆదేశంతో వానరులు ప్రవేశించిన గృహ ఏది? స్వయం ప్రభది. ప్రాయోపవేశ యత్నంలో ఉన్న అంగదులను భక్షించిన పక్షి సంపాతి. సముద్ర లంఘనం కోసం హనుమంతుడు ఎక్కిన పర్వతం మహేంద్ర పర్వతం. హనుమంతుడు దాటిన సముద్ర విస్తీర్ణము 100 యోజనాలు. హనుమంతునికి అడ్డు వచ్చిన పర్వతం మైనాకుడు. హనుమంతునికి ఆతిథ్యం ఇవ్వాలని తలించింది ఎవరు? సముద్రుడు. మైనాకుడి హనుమంతుడిని ఏం చేశాడు? రొమ్ముతో తాకాడు.
మైనాకుడు హనుమంతుడిని ఎలా అనుగ్రహించాడు? చేతితో సృష్టించి. హనుమంతునికి ఏర్పడిన రెండో విఘ్నం ఏమిటి? సురస. సురస ఏ జాతి స్త్రీ? నాగజాతి స్త్రీ. సురస నుండి హనుమంతుడు ఎలా తప్పించుకున్నాడు? ఉపాయంతో. సురసను పంపినదెవరు? దేవతలు. సురసను దేవతలు ఎందుకు పంపారు? హనుమంతుని శక్తి సామర్థ్యాలు పరీక్షించుటకు. హనుమంతునికి ఏర్పడిన మూడో విఘ్నం సింహిక. సింహిక హనుమంతుడిని ఏం చేసింది? నీడపట్టి లాగింది. సింహిక వృత్తి ఏమిటి? లంకను కాపాడటం. హనుమంతుని చరిత్రలో ఎవరితో చెప్పబడింది? శ్రీ పరాశర మహర్షిచే. హనుమంతుడు లంకలో ఏ ప్రాంతంలో వాలాడు? సువేల పర్వత ప్రాంతంలో. హనుమంతుడు వెళ్ళిన పర్వతం మొత్తానికి గల పేరు త్రికుటాచలము. సువేలపై హనుమంతుడు ఎందుకు ఆగాడు? సూర్యాస్తమయం కోసం. లంకలోని హనుమంతుడు ఏ రూపంలో వెళ్ళాడు? పిల్లి పిల్ల అంతవాడు అయ్యి. లంకా ప్రవేశ ద్వారం వద్ద హనుమంతుడిని అడ్డగించింది ఎవరు? లంకిని. లంకిని హనుమంతుడు ఎలా కొట్టాడు? ఎడమ చేతి పిడికిల్లో. లంకలో హనుమంతుడు ఎలా ప్రవేశించారు? ప్రకారం దూరి. శత్రుపుర ప్రవేశంలో హనుమంతుడు పాటించిన శాస్త్ర నియమం ఏమిటి? ఎడమకాలు ముందు పెట్టి పోవటం. ఎవరిని చూసి హనుమంతుడు సీతగా భ్రమించాడు? మండోదరిని చూసి. హనుమంతుడు ప్రవేశించిన వనం అశోకవనం. అశోకవనం ఏ పర్వతంపై ఉంది? సుందర పర్వతం. లంకా నగరం ఏ పర్వతంపై ఉంది? నీల పర్వతం. శ్రీ హనుమత్ చరిత్ర అంతా పరాశర మహర్షిచే ఎవరికి చెప్పబడింది? మైత్రేయ మహర్షికి. హనుమంతుడు అందించిన అద్భుత సందేశం జీవన్ దృణాని పశ్యతి, బ్రతికుండిన శుభములు బడయవచ్చు. సీతను హనుమంతుడు ఏ చెట్టు కింద చూశాడు? శింశుపా వృక్షము. సీతకు హనుమంతుడు ఆనవాలుగా ఏమిచ్చాడు? రాముడి ఉంగరం. హనుమంతుడు తన ఆనవాలుగా సీత ఏమి ఇచ్చింది? చూడామణి. హనుమంతుడు అశోకవనం ధ్వంసం అనంతరం ఏ రాక్షస వీరిని చంపారు? జంబుమాలిని. హనుమంతుడి చేతిలో మరణించిన రావణసుతుడెవడు? అక్షయ కుమారుడు. హనుమంతుడు ఎవరికి బందీ అయ్యాడు? ఇంద్రజిత్తునకు. హనుమంతుని రావణ దర్బారులో ఎవరు ప్రశ్నించారు? ప్రహస్తుడు. సముద్రం తిరిగి దాటడానికి ఆధారం చేసుకున్న పర్వతం అరిష్ట పర్వతం. సముద్రం మొదట దాటడానికి ఎంత సమయం పట్టింది? 30 గడియలు. ఇవన్నీ హనుమంతుడి గురించి మనం తెలుసుకోవాల్సిన విషయాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, బోలో శ్రీరామచంద్ర ప్రభువుకి జై.